Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి మూడు వందల యాభై గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేషన్స్ కూడా షేర్ చేయండి అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు మన బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఏదైతే బిల్డింగ్స్ కనబడుతున్నాయో అది మొత్తం కూడా యూనివర్సిటీ అనమాట. Narsee Monjee Institute of Management Studies. దాంట్లో వచ్చి అన్ని రకాల కోర్సులు ఉన్నాయి. దగ్గర దగ్గర వంద ఎకరాల్లో ఉంటుంది ఆ యూనివర్సిటీ. అయితే దాని బ్యాక్ సైడ్ ఒక నలభై యాభై కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ కూడా ఉంది. లక్ష మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అయితే మీరు మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మీకు ఇటు సైడు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది అనమాట. ఈస్టు మనకి ఇక్కడ ఏదైతే ఒక డా సిసి రోడ్డు కనబడుతుందో, ఈ సిసి రోడ్డు దగ్గర నుంచి ఈ సిసి రోడ్ వెళ్ళి అక్కడ మనకు ఒక డాంబర్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది, వెహికల్ వెళ్తుంది. అబ్జర్వ్ చేయండి. అక్కడి నుంచి కరెక్ట్గా బెంగళూరు హైవే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇటు మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది, ఇటు నలభై ఐదు యాభై కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇదే నలభై ఫీట్ల రోడ్డుకు మనకి ఇక్కడ ముప్పై నలభై ఐదు సైజులో ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉంటుంది. దాని పక్కనే నలభై నలభై ఐదు సైజులో నార్త్ ఈస్ట్ కార్నరు. అటు నార్త్ సైడ్ ఏమో నలభై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది, సారీ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇక్కడ ఈస్ట్ ఏమో నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. మొత్తము యూనివర్సిటీకి సెజ్జుకు దగ్గరగా మంచిగా ఇల్లు కట్టుకునే ప్లాట్ అనమాట. ఇందులో ఆల్రెడీ ఇల్లు కూడా కట్టుకున్నారు. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఆ బ్యాక్ సైడ్ ఇల్లు కూడా ఉన్నాయి. ఇదంతా ఇల్లే కట్టినారు, కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి. దగ్గరలో మంచిగా తక్కువ బడ్జెట్లో ఉంది, ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, లేదంటే ఫ్యూచర్లో రీసేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.